హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోలు, ఖరీఫ్ పంటల ప్రణాళిక సంబంధించి కీలక అంశాలు నిన్న రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ సమావేశం జరిగింది. అది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోలు, ఖరీఫ్ పంటల ప్రణాళిక, రైతాంగానికి సంబంధించిన పలు కీలకమైన అంశాలపై నిన్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. రైతాంగానికి సంబంధించిన అత్యవసరమైన అంశాలతో పాటు జూన్ 2న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం వేడుకల్లో రాష్ట్ర పునర్విభజన 10 ఏళ్లు పూర్తి కానున్న నేపథ్యంలో ఇప్పటి వరకు రెండు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న అనేక అంశాలపై కేబినెట్లో చర్చించాలని ముఖ్యమంత్రి భావించారు. తెలంగాణలో 69 లక్షల మందికి Rythu bharosa జూన్ నెలలో ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ రావడం జరిగింది. గతంలో చాలాసార్లు Rythu Bandhu కోసం విడుదల వారీగా వెయిట్ చేశారో వచ్చే సీజన్లో మాత్రం కీలక మార్పులు చేస్తూ నిర్ణయం తీసుకోబోతున్నారు రేవంత్ రెడ్డి గారు. అందులో భాగంగా ఎకరాకు 7,500 రూపాయలు చొప్పున ఇవ్వబోతున్నారు. ఈసారి ఎటువంటి లిమిట్ లేకుండా ప్రతి ఎకరాకు నిధులు విడుదల చేయబోతున్నట్లు తెలిపారు. ఈసారి జూన్ నెలలో రెండు విడతల్లో 69 లక్షల మందికి Rythu Bandhu నిధులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. ఈసారి ఎటువంటి ఆలస్యం లేకుండా జూన్ నెలలోనే రైతు పెట్టుబడి సాయంగా అందించబోతున్నారు. ఇది ఫ్రెండ్స్ మనకు సమాచారం. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you friends. Thank you.